హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో అయితే మేము ముందుకైతే వస్తూనే ఉంటాము. అదేగాక మన ఛానల్ కొంతమందికి పేరైతే తెలియటం లేదు, Mavuri pillagadu అనే ఛానల్ అనమాట. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కంటెంట్ ఏంటంటే ఈరోజు ఈరోజు వీడియో ఈ వీడియో ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోయేది ఏంటంటే, ముందు ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నిన్నైతే మన షాపులోకి వెళ్ళి అయితే కొన్ని మెడిసిన్ అయితే తెచ్చామన్నమాట. ఆ మెడిసిన్ ఏందనేది మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను. మెడిసిన్ అయితేను ఆ మెడిసిన్ వచ్చేసి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. అన్నీ అయితే నేను ఇటువంటి డబ్బాలు అయితే వేసి పెట్టుకున్నాను మెడిసిన్. ఇదన్నమాట మెడిసిన్ అయితేను. ఇదన్నమాట మెడిసిన్ అయితేను. నేను తెచ్చిన మెడిసిన్ అయితే ఇదన్నమాట మెడిసిన్ తెచ్చింది. ఇది మా వాళ్ళు అయితే ఎక్కువగా కోళ్ళు జాకే వాళ్ళు అయితే ఇవే వాడతారు. నేను కూడా ఇవే తెచ్చుకున్నాను. ఈ మెడిసిన్ వచ్చేసి ఈ ట్యాబ్లెట్ అయితే ఈ ట్యాబ్లెట్ పేరు వచ్చేసి నాకు ట్యాబ్లెట్ పేరు అయితే చెప్పేది రాదు. ఒకసారి అయితే మీకైతే దగ్గరగా అయితే చూపిస్తాను, జూమ్ చేసి చూడండి. చూసారు కదా దగ్గరగా పేరు వచ్చేసి ఇదైతే ఉన్న పచ్చంగా అప్పుడు కోళ్ళు పచ్చంగా ఏమన్నా ఏరిగేటప్పుడు మనం ఈ మాత్ర అయితే సగం మాత్ర అయితే వేయాల ఇదైతేను. అందుకైతే తెచ్చాను అనమాట షీటు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి నులు పురుగులకి తెచ్చాను. దీన్ని కూడా చూడండి ఒకసారి.
తింటా. ఇది ఇంకా అయితే ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఇప్పుడైతే వేయాలన్నమాట. పుంజుకైతే లోపల ఉన్న పుంజుకైతే వేయాల. ఇది లివర్ టానిక్ అనమాట. అరుగుదలకి ఏమన్నా లివర్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే క్లియర్స్ చేస్తుంది అనమాట ఇది. దీని అయితే తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఏమన్నా గురక వస్తే గురక్కి ఇంజెక్షన్ అనమాట. ఇది వచ్చేసి నొప్పులకి గురక్కి కూడా సంబంధించింది ఇది. ఇది వచ్చేసి ఇమ్రాలు, అంటే కోడి పిల్లలకి ఏమైనా బ్యాక్టీరియా రాకుండా యాక్టివ్గా పనిచేసేదానికి. ఇది వచ్చేసి అంటే మన దగ్గర పావురాలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఏమన్నా పేర్లు గీలు పడితే దీని అయితే వేసేదానికి అనమాట. ఇది వచ్చేసి పొగడ్రు. దీని పేరు వచ్చేసి, దీని పేరు అయితే నాకు తెలియదు, నేను అంత పెద్దగా అయితే చూడండి పేరైతేను. మొన్నటి వీడియోలో కూడా దీని పేరు అయితే పెట్టలేదని చెప్పి అందరైతే కామెంట్ చేశారు. అంతా దీంట్లోనే పెడతాము, వానకు తడవకుండా. కోళ్ళు మెడికల్ షాప్ అంతా దీంట్లోనే పెడతాము, వానకు తడవకుండా. ఇక్కడైతే పెట్టేద్దాం మన కోళ్ళ దగ్గరను. పురుగుల మందు అయితే పోయాలా, ఎందుకంటే ఎంతసేపు కోడి అయితే నీలుగుతుందనమాట. నీలుగుతూ కాళ్ళు అయితే సాపుతూ ఉంది, అంటే లోపల నులు పురుగులు ఉన్నట్టు అనమాట లెక్క. దాని అప్పుడే కలవెలకలు అయితే తెలిసిపోతుంది. దాని కాడ మెడకాడ కూడా రంగులు మారుతూ ఉంటుంది, అదే గుర్తు మీకు. అంటే నులు పురుగులు ఉన్నాయని అర్థము. సరే అయితే నులు పురుగుల మందు అయితే వేద్దాము. రెడీయా ఫ్రెండ్స్? దీనికైతే ఇప్పుడైతే మనం ముందైతే పోస్తున్నాము, టూ పాయింట్ ఫైవ్ పోస్తున్నాం అనమాట. అంటే ఒక్కసారిగా అయితే పోయకూడదు అనమాట, కొద్ది కొద్దిగా అయితే పోయాల. కోడికైతే టూ పాయింట్ ఫైవ్ అయితే పోసామన్నమాట, టూ పాయింట్ ఫైవ్కి. ఎందుకంటే కోడి ఎంతసేపు నీలుగుతూ ఉందన్నమాట, అందువల్ల ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ అయితే పోసాము కోడికైతేను. మళ్ళీ కోడి వేడి రాకుండా మాత్ర అయితే వేయాలన్నమాట. ఏం మాత్ర అంటే యాంటీబయాటిక్ మాత్ర అయితే వేయాల సలవకి కోడికి.
మనమైతే దాన్ని క్రాసింగ్ వేసిన తర్వాత అది తొక్కి గుడ్లు అయితే పెట్టింది. ఆ గుడ్లు పెట్టడం వల్ల దాటిని అయితే పొదగేసాం అనమాట. పొదగేసి ఇంచుమించు ఒక ఐదు రోజులు అయితే అయింది. ఈ మబ్బు ఏంటంటే మబ్బు వర్షం అయితే మబ్బులు మబ్బులుగా అయితే పడతా ఉంది వర్షం అయితేను. కోళ్ళని అయితే ఈ విధంగా అయితే కప్పెట్టున్నాము. ఒకసారి చూపిస్తాము. ఒక దాని కింద అయితే ఐదు గుడ్లు వేసున్నాము. ఒక దాని కింద అయితే ఒక ఐదు గుడ్లు అయితే వేసున్నాం అనమాట. ఎందుకంటే పది గుడ్ల కంటే ఇది ఎక్కువ అయితే పెట్టలేదు. కానీ కోడైతే పొదగలేదు. అది మళ్ళా కానీ గుడ్లు ఏమైనా పెడుతుందేమో తెలియదు. గుడ్లు అయితే ఆపేసింది. పది గుడ్లు అయితే పెట్టి పది గుడ్లు అయితే పెట్టి ఆపేసింది. అందువల్ల ఏంటంటే వీటిని అయితే నాటుకోడి అంటే పూరిపెట్టలు ఉంటాయి కదా, పూరిపెట్టల కింద అయితే గుడ్లు అయితే వేసాను అనమాట. ఐదు గుడ్లు తినేసాము. రెండు పెట్టలు అయితే ఎత్తి పెట్టుకున్నాం అనమాట పొదుగుడికి. అందువల్ల రెండు పెట్టలు అయితే పొదుగుతున్నాయి. ఒకసారి ఆ పొదుగు అయితే మీకు ఒకసారి చూపిస్తాను వీడియోలో అయితేను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ కోడైతేను ఈ విధంగా అయితే పొదగేస్తున్నాం అనమాట. అంటే వర్షానికి బందోబస్తు అయితే చేసేస్తున్నాము. ఇది ఒక కోడి అనమాట. దీని కింద అయితే ఐదు గుడ్లు అయితే వేస్తున్నాము. ఇది మన ఇంటి కోడి అనమాట. మనకు పెద్ద కోళ్ళు ఉన్నాయి, ఆ పెద్ద కోళ్ళకి పుట్టింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. దీని కింద అయితే పొదగేస్తున్నాం. దీని కింద అయితే ఐదు గుడ్లు అయితే వేస్తున్నాం అనమాట. ఈ పది గుడ్లు పెట్టేసి గుడ్లు అయితే ఆపేసింది అది పెట్టకుండా. ఇది పూరి పెట్టలట్టు పొదుగుతున్నాయి కాబట్టి వీటి కింద అయితే వేసేసాము గుడ్లు అయితేను. వేసి ఇంచుమించు ఒక పది రోజులు అయితే అయింది. వర్షానికైతే బందోబస్తు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అయితే చేసాం. నాకైతే వన్ అవర్ అయితే లేదు, వన్ అవర్ అయితే తయారు చేసుకోవాలా. మిద్ది మీద అయితే పావురాలు అయితే ఉన్నాయి. ఇదేమో మబ్బులు మబ్బులుగా అయితే వస్తూ ఉంది వానైతేను. చూడండి ఫ్రెండ్స్ పిల్లలైతేను. దీనికైతే మందు అయితే పోసామన్నమాట. ఎవరో యాక్టివ్గానే ఉంది. దీనికైతే ఉదయాన్న పది గంటలప్పుడైతే ఫీడ్ అయితే ఇచ్చాము. ఇప్పుడు మళ్ళా ఫీడ్ అయితే ఇవ్వాలి. అంటే సద్దులు నానబెట్టున్నాం అనమాట. రాగులు సద్దులు అయితే నానబెట్టున్నాము. అవి అయితే ఇప్పుడు వేయాలన్నమాట.
సద్దలు అయితే తెచ్చున్నాము, చూస్తాం ఫ్రెండ్స్. సద్దలు అయితే ఇవిగో సద్దలు అయితే ఇవన్నమాట, నానబెట్టున్నాం అన్నమాట. చూడండి, చిన్న మొలకలు అయితే వచ్చున్నాయి, సన్న సన్న మొలకలు అయితేను. దీని అయితే ఇప్పుడు ఫీడ్ అయితే ఇవ్వబోతాము. చూడండి ఫ్రెండ్స్, ఫీడ్ అయితే ఇప్పుడు మనం దీని లోపల అయితే పెట్టేస్తాము, తింటాయి. ఈ విధంగా అయితే పెట్టేస్తాం అనమాట. ఈ విధంగా అయితే తినేస్తాయి కోళ్ళు అయితేను. ఎందుకంటే ఉదయం పదింటికి అయితే ఇచ్చామన్నమాట ఫీడు. ఇప్పుడు సాయంత్రం నాలుగైతే అయింది. నాలుగు గంటలకు ఒకసారి ఫీడ్ అయితే ఇచ్చేస్తాం అనమాట. పూర్తిగా అయితే తినేస్తాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరీ కొత్త కొత్త వీడియోలతో అయితే మేము ముందుకైతే వస్తూనే ఉంటాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ఆల్ బాయ్ బాయ్.